అవమానమా, నింద, బాధ, వాటన్నిటిని కూడా ప్రార్థన చేస్తే మాత్రమే. అబ్రాము బలి నర్పించాడు. ఎందుకు ఇష్మాయేలు దీవెనకరంగా అబ్రాహాము సంతతికి మార్చబడ్డాడంటే, అబ్రహాము మమ్రే వృక్షం దగ్గర బలిపీఠం కడతాడు, ప్రార్థన చేస్తాడు, బలిపీఠం కడుతున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు. If you pray, నువ్వు ప్రార్థన చేసినట్లయితే అన్నిటికీ సమస్తమునకు మూల కారణం ఒక్కటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అది లేకపోతే అపజయం నీదే. ఓటమి తప్పని రోజు ఎలా ఓడిపోయేవాడైనా. హల్లెలూయా. అందుకే చెప్తున్నాను, దాన్ని కూడా ప్రార్థనే కారణం. హల్లెలూయా. తెల్లారుజామున ప్రార్థన. అందుకే అంటున్నాను, నీకు అసలు ప్రార్థన చేసే అలవాటే లేదా? నువ్వు ప్రార్థన చేయవా? నువ్వు పరలోకానికే వెళ్ళవు. You are unfit for Christianity. ప్రార్థన చేయకపోతే వేస్ట్. ఒక్కసారి కాకపోతే ఒక్కసారి నీ హృదయం కదిలించబడి కన్నీరు వచ్చి ప్రార్థన చేయకపోతే ఇంకెందుకు మరి? What you are doing here? ఇక్కడ ఏం చేస్తున్నావు?